కుంభరాశి ఈ వారం మీ రాశి ఫలాలు మే 13 నుండి మే 19వ తేదీ వరకు. ఈ వారం మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే అది కనిపిస్తుంది. అయినప్పటికీ, ఈ సమయంలో మీరు అన్ని రకాల సుదూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి మరియు ఏదైనా ప్రయాణం అవసరమైతే, మీ వైద్య పరీక్షలు పొందిన తర్వాత మాత్రమే ఏదైనా ప్రయాణానికి వెళ్ళండి. ఈ వారంలో మీరు మీ డబ్బును ఎక్కువగా ఆదా చేసుకోవాలి, ఎందుకంటే ఈ వారం రుణదాత మీ తలుపు వద్దకు వచ్చి మీ నుండి డబ్బు అడగడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో మీరు వారికి డబ్బు తిరిగి ఇస్తే మీరు ఆర్థికంగా చిక్కుకుపోవచ్చు మరియు మీరు డబ్బు ఇవ్వకపోతే అది మీ ప్రతిష్టను ప్రభావితం చేస్తుంది. కొంతమందికి కుటుంబంలో కొత్త అతిథి రాక వేడుకలు మరియు ఆనందాన్ని తెస్తుంది. ఇది ఇంట్లో కొత్త వంటలను సృష్టిస్తుంది మరియు అదే సమయంలో చాలా కాలం తరువాత మీరు మొత్తం కుటుంబంతో కలిసి కూర్చుని గడపడానికి కూడా అవకాశం లభిస్తుంది. ఈ వారం వారి వ్యక్తిగత సమస్యల కారణంగా చాలా మంది విద్యార్థులు వారి చదువులపై దృష్టి పెట్టలేరు. ఇది వారి విద్యపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితిలో ప్రతి పరిస్థితిలో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచండి. యోగా మరియు ధ్యానానికి మద్దతు ఇవ్వండి. ఈ వారం మీ జీవిత భాగస్వామి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ భాగస్వామి కూడా కొంచెం స్వయం కేంద్రంగా కనిపిస్తారు మరియు వారి మారుతున్న స్వభావం మిమ్మల్ని ఉద్రేకపరుస్తుంది. దీనివల్ల మీరిద్దరూ ఒకరినొకరు తిట్టడం కనిపిస్తుంది. చంద్రరాశికి సంబంధించి కేతువు 8వ ఇంట్లో ఉండటం వల్ల మీరు అన్ని రకాల దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి మరియు ఏదైనా ప్రయాణ అవసరం ఉంటే మీ ప్రయాణం ప్రారంభించే ముందు మీరు వైద్య పరీక్షలు చేయించుకోవాలి. చంద్రునికి సంబంధించి రెండవ ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు ఇలా చేయడం ద్వారా మీరు ఇంటి వ్యక్తుల మధ్య ప్రేమ మరియు సామరస్యాన్ని పెంచుకోగలుగుతారు. అయితే ఇది కార్యాలయంలో మీ ఇమేజ్ను ప్రభావితం చేస్తుంది. పరిహారం: ప్రతిరోజూ హనుమాన్ చాలీసాని జపించండి.